మీరందరూ చూస్తూ ఉన్నారు, అన్ని కళ్యాణ లక్ష్మి చెక్కులు అన్ని పెండింగ్ ఉన్నాయి. గతంలో ఏదైతే ఉందో ఫస్ట్ ఎస్సీలకు ఇచ్చి తర్వాత ఎస్టీలకు తర్వాత బీసీలకు ఇచ్చింది. బడ్జెట్ కొరత వల్ల బడ్జెట్ లేదనే ఉద్దేశంతో. ఇక మన గత ఏడు ఎనిమిది నెలల నుండి అన్ని పెండింగ్ ఉన్నాయి. బడ్జెట్ లేదనే ఉద్దేశంతో శాంక్షన్ అయినా కూడా అట్లనే పెండింగ్ పెట్టడం జరిగింది. కాకపోతే మీరు మొన్న గత ఎలక్షన్లో అన్ని చూసారు. మీరు చాలామంది ఏమన్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే చెక్కులు ఆపేస్తారు, కళ్యాణ లక్ష్మి రాదు, షాదీ ముబారక్ రాదు, రైతు బంధు రాదు, అన్నీ ఆగిపోతే పెన్షన్ రాదు అని చెప్పి. కానీ మేమేం చెప్పినాం, రై కళ్యాణ లక్ష్మి కాదు, కళ్యాణ లక్ష్మి ఇచ్చుకుంటా దాంతోపాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మీకు ఇంకోటి ఆరు గ్యారంటీలు సోనియా గాంధీ గారు ఏదైతే చెప్పిండ్రో మీకు ఆరు గ్యారంటీలలో ఫస్ట్ మహిళా సోదరీమణులకు బస్సు ఫ్రీ అని చెప్పినాము. బస్సు ఫ్రీ ఇస్తున్నామా లేదా? బస్సు ఫ్రీ వస్తుంది పోతుందా లేదా మీరు? ఆ తర్వాత పది లక్షల రూపాయల వరకు పెద్ద హాస్పిటల్ పోతే పది లక్షల రూపాయల వరకు కూడా మీకు బిల్లు ప్రభుత్వమే భరిస్తుంది. ఏదన్నా రోగం వస్తే, ఏదైనా ఆపరేషన్ అయితే ఏదైతే కూడా పది లక్షల వరకు ప్రభుత్వమే బిల్లు పే చేస్తుంది. ఎందుకంటే గరీబులకు ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు బిల్లు కట్టాలంటే పెద్ద కష్టం. కాబట్టి దాని గురించి పది లక్షల రూపాయల వరకు చేయడం జరిగింది. ఇక మొన్న అప్లికేషన్లు పెట్టుకున్నారు, అన్నింటికి కూడా అన్ని మీ గ్రామాలకు వచ్చి వచ్చిందా లేదా? అధికారులు అందరూ మీ దగ్గరకు వచ్చిందా ఊర్లోనే లేదా? మీ తాండాలకు వచ్చిందా లేదా? సపోర్ట్ చేయరు, వచ్చిందా లేదా? వచ్చి అన్ని దరఖాస్తులు తీసుకొని పోయినా లేదా? రసీదులు ఇచ్చిందా? మీకు అందరు రసీదులు ఇచ్చిందా? ఆ రసీదులు భద్రతతో పెట్టుకోండి. ఎందుకంటే మీ ఈ రోజు వరకు ఇంకా కంప్యూటర్లు ఎక్కిస్తున్నారు. అప్లికేషన్లో అడుగుండి ఓమా మీరు మాట్లాడు. మీకు ఒకవేళ ఎవరైనా అప్లికేషన్ లేకపోతే కూడా ఇంకా మీ సెక్రటరీ దగ్గర మీకు ఏ ఏ స్కీమ్లు అర్హులో అవన్నీ మీరు అప్లికేషన్ ద్వారా ఇంకా కూడా నాలుగైదు రోజుల లోపల నింపి పదిహేను రోజుల దాకా చూడకండి, నాలుగైదు రోజుల లోపల ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అని, తర్వాత మీకు అందరికీ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్ అని, తర్వాత పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలని, తర్వాత గృహ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్ల గురించి ఐదు లక్షల రూపాయలు మీకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఫస్ట్ జాగా ఎవరికైతే ఉన్నదో జాగా ఉన్న వాళ్ళందరికీ అన్ని మండలాలలో అన్ని ఊర్లలో ఇండ్లు లేని వాళ్ళు గత పది సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఇల్లు ఇస్తామని ఇవ్వలేవు. కాబట్టి ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మీరే ఇల్లు కట్టుకోవాలి, ఎక్కడ మీకు స్థలం ఉంటే అక్కడ ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ జాగా తర్వాత పెడతారా, జాగా లేని వాళ్ళు కూడా ఎక్కడన్నా అరవై గజాలు డెబ్బై గజాలు జాగా ఇచ్చి వాళ్ళకు కూడా ఇల్లు కట్టుకునే విధంగా ఐదు లక్షల రూపాయలు ఇవన్నీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ కళ్యాణ లక్ష్మి అంటే మీకు ఇప్పుడు బస్సు ఏదైతే ఫ్రీ చేసిందో ఇంకా కొత్త స్కీమ్ ఇంకా స్టార్ట్ కాలేదు. ఇది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, ఇది పాత స్కీమ్, కానీ బడ్జెట్ లేదని చెప్పేసి చాలా ఆరు ఏడు నెలల నుంచి అట్లా పెండింగ్ పెట్టిండ్రు. ఇక కొంతమంది ఏమో కావాలి వెనకటికి కాంగ్రెస్ వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళని ఎమ్మెల్యే సంతకం పెట్టకుండా రెండేళ్ళు మూడేళ్ళ నుంచి కూడా అవన్నీ ఆపేసిండ్రు. నేను చెప్పిన మీరు అందరూ నాకు గెలిపించినాక ఒకటే చెప్పిన, ప్రతి ఒక్కరికి దొరకాలి, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, అందరికీ ఒక్కరికి లేకుండా అందరికీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇవ్వాలని అన్నింటి మీద కూడా ఆడియో గారికి చెప్పి తెప్పించుకొని సంతకాలు పెట్టడం జరిగింది. ఇవి పాత ముందు అప్లై చేసినవి ఇవి కాబట్టి మీకు లక్ష పదహారు వేల రూపాయలు ఒక వంద పదహారు మాత్రమే వస్తాయి. తులం బంగారం స్కీము మళ్ళీ షార్ట్లీ గ్యాస్ సిలిండర్ అన్ని తర్వాత స్టార్ట్ అయితే విడతల వారికి. ఎందుకంటే మొత్తం పైసలు ఖాళీ చేసిపోయింది గత ప్రభుత్వంలో పనిచేసిన టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం ఖాళీ ఖజానా ఖాళీ చేసి ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయింది. అప్పు మనం తీరవాలి, బాకీ తీరవాలంటే మనం కొత్తగా బాకీ తీసుకోవాలి. బాకీ తెరపాలి ఒక దిక్కు, మళ్ళీ ఇంకో దిక్కు మళ్ళీ ఈ ఆరు గ్యారెంటీల స్కీములు చేయాలి. ఈ రైతు బంధు రైతు బంధు పడతలేదు. ఎందుకు పడతలేదు అంటే విధి విధానాలు రూపొందించలేదు. ఇంకా ఒక ఎకరంకు రైతు బంధు పడ్డది, ఇక ఐదు ఎకరాలకు కూడా మళ్ళీ త్వరలో రైతు బంధు పడే విధంగా ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి. తొందరగానే మీకు రైతు బంధు కూడా పడుతుందని చెప్పి చెప్తా ఉన్నాను. రెండు లక్షల రుణమాఫీ గురించి మీరు చెప్తా ఉన్నారు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు టీవీలలో పేపర్లలో అందరు చదవచ్చు, చూసుండొచ్చు. ఈ రోజు రేపు అందరు టీవీ చూస్తున్నారు, తీర్మాన వార్తలు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి మాట్లాడేది చూస్తున్నారు, ఏడ చూసి ఏ మంత్రి మాట్లాడినా ఎవరు మాట్లాడినా అన్నీ చూస్తున్నారు. మీరు ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ సెల్ ఫోన్లు అయిపోయినాయి, సెల్ ఫోన్లలో చూస్తున్నారు. ఎట్లా బాకీ తెలపాలి, బాకీ ఎట్లా రెండు లక్షలు మాఫ్ చేయాలి అని రేవంత్ రెడ్డి పైసలేమో ఖజానా ఖాళీ, మాటలేమో ఇస్తుంది, మాట ఇచ్చింది నిలబెట్టుకోవాలి. గతంలో ఇందిరాగాంధీ జమానా నుంచి కూడా రాజీవ్ గాంధీ అందరూ కూడా రాజశేఖర రెడ్డి, మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళు మాట ఇస్తే ఎప్పుడు కూడా మాట తప్పలేదు. కానీ గత పది సంవత్సరాలు ఏం చేస్తారో అని చెప్పేసి కృష్ణారెడ్డి గారు చనిపోగానే అరచేతిలో స్వర్గం చూపించాడు హరీష్ రావు వచ్చి, ఓ మీకు అది చేస్తాం, మీకు ఇది చేస్తాం, మొత్తం బంగారు తెలంగాణ చేస్తాం అన్నారు. మూడు ఎకరాల భూమి ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, ఇంటింటికి ఉద్యోగం ఇవ్వలేదు, లక్ష రూపాయలు లోన్ మాఫ్ చేయలేదు. కానీ మనం రెండు లక్షల రూపాయలు మాఫ్ చేస్తామని మాట ఇచ్చినాం. ఆడ పైసలు ఒక్క పైసలు కూడా లేదు, ఉల్టా బాకీ ఉన్నది. అయినా కూడా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఎట్లా నిలబెట్టుకోవాలని చెప్పేసి గత ముఖ్యమంత్రి ఏమో అన్ని కార్పొరేషన్లతో బ్యాంకులు లోన్ ఇయ్యాక ఇక లోన్ ఇంకా ఇయ్యము, మీకు ఇప్పటికే లోన్ అనంగా బాగా ఎక్కువైంది అనంగా కూడా కార్పొరేషన్లు తయారు చేసి కార్పొరేషన్ల ద్వారా మళ్ళా లోన్లు తీసుకొని మళ్ళా అప్పు చేసి కాళేశ్వరంలో పెట్టింది. కొత్తగా సెక్రటరీ అవసరం అది కొత్త సెక్రటరియట్ కట్టి కూలగొట్టి ఉన్న బిల్డింగ్ మంచిగా ఇంకా నూరేళ్ళ దాకా మంచి గట్టిగా ఉండే బిల్డింగ్ దాన్ని కూలగొట్టి వేల కోట్లు పెట్టి దానికి మళ్ళీ బిల్డింగ్ కట్టి సెక్రటరియట్. ఇసుంటోళ్ళకి ఇప్పుడు మనకి ఇల్లు కట్టిస్తే, మన పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తే కనీసం అంటే ఒక లక్ష ఇల్లు కడుతుంది. ఆ సెక్రటరియట్ కట్టే బదులు పాత సెక్రటరియట్లో పరిపాలన చేసి ఆ దానికి పెట్టే పైసలు పెడితే లక్ష మందికి ఇల్లు వస్తున్నాం. మనం అన్ని ఆలోచన లేకుండా అప్పులు చేసి తీసుకుపోయి.